మహాలయ అమావాస్య కథ, ప్రాముఖ్యత, ఆచారాలు. పరిచయం. భారతీయ సనాతన సంప్రదాయంలో పితృదేవతల పూజకు అత్యంత ప్రాధాన్యం ఉంది. మన పూర్వీకులు మన వంశ పరంపర కొనసాగేందుకు కృషి చేసి త్యాగాలు చేశారు. వారిని స్మరించి కృతజ్ఞతతో పూజించే రోజు మహాలయ అమావాస్య. ఈ తిథి భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య. దీనిని సర్వపితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. పౌరాణిక ప్రస్తావనలు. కర్ణుని కథ. మహాభారతంలోని కర్ణుడు మరణానంతరం స్వర్గంలో బంగారం, రత్నాలు మాత్రమే పొందాడు. ఆహారం మాత్రం రాలేదు. కారణం, జీవితంలో అన్నదానం ఎక్కువ చేశాడు కాని తన పితృదేవతలకు శ్రద్ధ చేయలేదు. అప్పటికి యముడు అతనికి 15 రోజులు భూమిపై శ్రద్ధాకర్మలు చేయడానికి అవకాశం ఇచ్చాడు. ఇవే తర్వాత మహాలయ పక్షం గా ప్రసిద్ధి చెందాయి. శ్రీరాముడు చేసిన తర్పణం. రాముడు లంక యుద్ధానికి వెళ్లే ముందు సముద్ర తీరం వద్ద పితృదేవతలకు తర్పణం చేశాడు. దాని ఫలితంగా దేవతల ఆశీర్వాదం లభించి రామసైన్యం విజయాన్ని సాధించింది. పితృల ప్రాముఖ్యత. గరుడ పురాణం ప్రకారం పితృదేవతలు సంతోషిస్తే దేవతలు సంతోషిస్తారు. వారి ఆశీర్వాదమే వంశానికి క్షేమాన్ని అందిస్తుంది. మహాలయ అమావాస్య ఆచారాలు. స్నానం. తెల్లవారు జామున గంగాజలమిశ్రిత స్నానం చేయాలి. తర్పణం. నువ్వులు జలంతో ఓం పితృభ్యో నమః అని తర్పణం చేయాలి. పిండప్రదానం. అన్నం, పాలు, నువ్వులు కలిపి పిండాలు చేసి పితృదేవతలకు సమర్పించాలి. బ్రాహ్మణ భోజనం. బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ ఇవ్వాలి. దానం. బియ్యం, బట్టలు, దినుసులు, దీపాలు, పాత్రలు పేదలకు దానం చేయాలి. అన్నదానం. అన్నదానం పితృదేవతలకు అత్యంత ప్రీతికరం. శాస్త్రోక్త ప్రయోజనాలు. పితృప్రసన్నత. పితృదేవతలు సంతోషించి వంశానికి రక్షణ కలిగిస్తారు. సంతాన ప్రాప్తి. సంతానం లేని వారికి పిల్లలు కలుగుతారని విశ్వాసం. ఆరోగ్యధన లాభాలు. దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, ధనం, యశస్సు లభిస్తాయి. పరమగతి. పితృల ఆత్మలకు శాంతి లభించి వంశానికి పరమగతి సిద్ధిస్తుంది. ప్రత్యేకత. ఇది పితృపక్షం ముగింపు రోజు. వేరే రోజుల్లో శ్రద్ధ చేయలేనివారు ఈ రోజు తప్పక చేయాలి. ఈ రోజు తర్పణం చేస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈ రోజు తర్వాతే నవరాత్రి పండుగలు ప్రారంభమవుతాయి. ముగింపు. మహాలయ అమావాస్య మన పూర్వీకుల పట్ల కృతజ్ఞత చూపే పవిత్ర తిథి. ఈ రోజు చేసే తర్పణం, పిండప్రదానం, దానధర్మాలు పితృదేవతలను సంతోషపరుస్తాయి. వారు సంతోషిస్తే మనకు ఆరోగ్యం, సుఖశాంతి, సంతానం, సంపద లభిస్తాయి. అందువల్ల ప్రతి కుటుంబం ఈ రోజు పితృదేవతలకు శ్రద్ధాకర్మలు చేసి పూర్వీకుల ఆశీస్సులు పొందడం అత్యంత శ్రేయస్కరం.